పశ్చిమ గోదావరి జిల్లా palakollu నియోజకవర్గంలో పర్యటించారు మంత్రి nimmalaramanaidu. బూరుగుపల్లిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం షిరగాపల్లి గ్రామంలో రైతులకు రాజముద్ర పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. గత ప్రభుత్వంతో రైతుల భూములపై జగన్ ఫోటో, YCP రంగులతో దస్తావేజులు, జగన్ బొమ్మతో సరిహద్దు రాళ్లతో పెట్టి ప్రజల్ని అయోమయంలో పడేశారని విమర్శించారు. బ్రిటిష్ పాలన కంటే దారుణమైన జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించిందని చెప్పారు. గత 5 ఏళ్లు ప్రజలనే కాదు దేవుళ్లను, దేవుడి సొత్తును దోచుకున్న పాపాత్ములు YCP నాయకులని మండిపడ్డారు.
ఆర్థికంగా ఇబ్బందులున్నా, కష్టాలున్నా, సమస్యలున్నా మీ ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పి ఈవేళ విజ్జేశ్వరం నుంచి ఎటువంటి కలుషితం లేకుండా సురక్షితమైనటువంటి గోదావరి నీటిని డైరెక్ట్ గా palakollu తీసుకొచ్చి అక్కడి నుంచి మీ ఇంటింటికి అందించేటువంటి విధంగా 101 కోట్ల రూపాయల పనులకి నిన్న శంకుస్థాపన చేశాం. ఈరోజు మీ గ్రామంలో 3,55,00,000 రూపాయల పనులకి ఇక్కడ శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. మీ యొక్క గౌరవాన్ని కాపాడేటువంటి విధంగా, మీ రుణం తీర్చుకునేటువంటి విధంగా మేము పనిచేయాలనేటువంటి ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం. అందుకే ఈ పనులని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ బూరుగుపల్లి గ్రామంలో చూస్తే ఈ పనులే కాకుండా మొన్ననే జలజీవన్ మిషన్ లో కూడా పైప్ లైన్ కోసం 31 లక్షల రూపాయలు కూడా ఈ గ్రామానికి నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. 5 సంవత్సరాల గత YCP పాలనలో కనీసం కాలువలో కానీ డ్రైన్లో కానీ ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే మళ్ళీ ఆ యొక్క డీసిల్టింగ్ మట్టి తీసి కాలువలు ముందుకెళ్లేలాగా ఈ ప్రభుత్వం చేసింది అని అంటే రైతాంగానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత. ఆర్థికంగా